Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను పాస్తాతో చిప్స్ వేసానండి, కారం చిప్స్. ఇవి చాలా చాలా బాగుంటాయండి. మనం ఎప్పుడులాగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఇవి. ఇవి చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఒకేలాగా ఉండేలాగా తీసుకోండి పాస్తాని. నేనైతే పాస్తా ఇలా తీసుకొచ్చాను. ఆ తర్వాత వేరే కడాయి పెట్టేసుకుని ఇలా ఒక లీటర్ వాటర్ దాకా వేసుకోండి. అంటే మన క్వాంటిటీని బట్టి కొంచెం మనకి మునిగేలాగా ఉండాలన్నమాట. ఇలాగా వేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఏంటంటే మనం ఉడికించుకుంటాం కాబట్టి సాల్ట్ అనేది కొంచెం మనకి పాస్తాకి పడుతుంది. అలాగే ఆయిల్ వేసుకోవడం వల్ల ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేడైన తర్వాత ఈ పాస్తాని ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. మనకి ఇది తొందరగానే కుక్ అవుతుందండి. జస్ట్ ఒక 5 మినిట్స్లో మనకి ఇవి చక్కగా కుక్ అయిపోతాయి, సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. త్వరగా ఉడికిపోతాయండి. జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోండి. ఇలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవి తీసిన తర్వాత కొంచెం ఆరనివ్వండి. మనం ఫ్యాన్ గాలికి పెట్టామంటే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఇలాగ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేను కొంచెం ఒక 5 మినిట్స్ నేను ఫ్యాన్ గాలికి పెట్టానండి, అంతేనండి. ఇలా పెట్టేసుకోండి, కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి, త్వరగా కుక్ అవుతాయండి. మీకు చూపిస్తాను చూడండి, నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా కుక్ అవుతే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నామండి. మళ్ళీ మనము కారంలో కూడా కలుపుకుంటాం కాబట్టి ఇప్పుడైతే చూసుకొని వేసుకోండి. సాల్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు వచ్చేసి చిన్న కప్పుతో నేను ఒక కప్పు వచ్చేసి బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఇంకో కప్పు వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకొని ఇదంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. ఒక్కసారి మీకు వీలుంటే గరిటెతో కలుపుకోండి, లేదంటే చేయితోనైనా కలుపుకోవచ్చు. నేనైతే గరిటెతో ట్రై చేశాను, కానీ నాకు చెయ్యే కంఫర్ట్గా అనిపించిందండి. ఎక్కడ అంటుకోకుండా చక్కగా మనం చేయితోనైతే చక్కగా కలిపేసుకోవచ్చు. ఈ పిండి అనేది మనకి ఇలా పాస్తా మొత్తానికి పట్టాలన్నమాట. పట్టేలాగా ఒక్కసారి చక్కగా కలిపేసుకోండి. ఇదిగోండి, నేను ఇంకా గరిటెతో మనకి పని అవ్వదండి, అందుకే నేను చేయి పెట్టేశాను అనమాట. ఇలా చేయితో చక్కగా కలుపుకుంటే మనకి ఎక్కడ కూడా వదలకుండా చక్కగా పట్టేస్తుంది అనమాట పిండి. ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. అదే కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది కొంచెం స్లోగా చేసేసుకొని ఇప్పుడు మనం వీటిని పాస్తాను వేసేసుకుందాము. ఇలా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం చక్కగా దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోండి, కొంచెం టైం పడుతుంది. ఫ్లేమ్ అనేది ఇప్పుడు కొంచెం మనం స్లోగా పెట్టేసుకొని మళ్ళీ మనం ఫ్లేమ్ అనేది కొంచెం పెంచేసుకుందాము. వేయగానే ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవద్దు, స్లో చేసుకొని అలాగే మీడియం టు ఫ్లేమ్ స్లో ఫ్లేమ్లో ఇలా పెట్టుకుంటూ చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంతగా ఫ్రై చేసుకోండి. అలా అయితేనే బాగుంటాయండి. మరీ కొంచెం మనం అటు ఇటు కాకుండా కాల్చుకున్నామంటే కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా చక్కగా కాల్చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కొన్ని కొన్ని నేను తీసేసుకుంటున్నాను, మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకోండి. నేను 2 టైమ్స్ ఇలాగే వేసుకున్నాను. ఇలా వేసేసుకొని స్లోగా కొంచెం టైం తీసుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే లోపల నుంచి మనకి కుక్ అవ్వాలి కాబట్టి, లోపల నుంచి మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి చక్కగా ఇలా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో అండి, చాలా క్రిస్పీగా. మీకు సౌండ్ నేను వినిపిస్తాను చూడండి. చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా బాగుంటాయి. పిల్లలకి అప్పుడప్పుడు ఇవ్వచ్చు, రోజు కాకుండా అప్పుడప్పుడు పెడితే పర్లేదండి. రోజు పెట్టకండి, అంత హెల్త్కి మంచిది కాదు పాస్తా. ఆ తర్వాత నేను ఒక వేరే గిన్నెలోకి దీంట్లో కొంచెం మనం మసాలా కలుపుకోవడానికి మసాలా కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, అలాగే కొంచెం పసుపు అండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఆ తర్వాత సాల్ట్ అండి. ఇంతేనండి. ఇందులోకి మనం ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకుందాము. ఇవన్నీ చక్కగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న ఈ కారాన్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పాస్తాలో కలిపేసుకోవాలి. అంటే మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి కారాన్ని, ఉప్పుని, అలాగా మీరు ఎంత తినగలుగుతారో అంత చూసుకొని కలుపుకోండి. నేనైతే ఇప్పుడు ఈ కారాన్ని అంతా చక్కగా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. నేనైతే చేయి పెట్టకుండా డైరెక్ట్ నేను ఇలా ప్లేట్ని, మీకు అలవాటు ఉంటే ఇలా కలుపుకోండి, లేదు అనుకుంటే చేయితో లేకపోతే గరిటెతోనైనా కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుంటే ఏంటంటే మనకి అంత చక్కగా కలిసిపోతుందన్నమాట. ఎక్కడ కూడా మనకి గ్యాప్ లేకుండా పాస్తాకి చక్కగా పట్టేస్తుందన్నమాట. ఉప్పు కారం మనం వేసుకున్న ఈ మసాలా పొడి అంతా చక్కగా కలుస్తుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అలాగే ఎంతో త్వరగా చేసేసుకోవచ్చు ఈ పాస్తా చిప్స్ అనమాట. ఎప్పుడు ఒక్కసారి ఎప్పుడులాగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.